భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఒక వెలితి ఉందంట. ఏంటి అంటే, పార్లమెంట్ ఎన్నికల ఫలితాల వేళ నరేంద్ర మోదీ గారు చేసినటువంటి కీలక వ్యాఖ్యలు ఇవి. 2014 నుంచి దేశంలో బలమైన ప్రతిపక్షం లేదు అని అన్నారు ఆయన. బలమైన ప్రతిపక్షం ఉండాలనే తాను కోరుకుంటున్నట్లు తెలిపారు. కానీ అది లోపించటం తనకు బాధ కలిగిస్తోందని అన్నారు. తన జీవితంలో ఏదైనా వెలితి ఉంటే అది ప్రతిపక్షం విషయంలోనే అని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఉన్న ప్రతిపక్షం ఏనాడు ఉపయోగపడలేదని చెప్పారు. దేశ ప్రయోజనాల కోసం తీసుకున్న నిర్ణయాలను ప్రతిపక్షం రాజకీయ లబ్ధి కోసం వ్యతిరేకిస్తోందని అసహనం వ్యక్తం చేశారు. దేశంలో బలమైన ప్రతిపక్షం ఉండాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అది ప్రజలకు, ప్రభుత్వానికి ఉపయోగపడేలా ఉండాలని ఆకాంక్షించారు. అంతకుముందు తాను ఇంకో 2 దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉంటానని స్పష్టం చేశారు. దేవుడు తనను ప్రత్యేక కార్యం మీద పంపారని, తనకు 100 ఏళ్లు వచ్చే వరకు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంటానని ఆయన చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా రకరకాల కోణాల్లో చర్చనీయాంశంగా మారాయి. అయితే మోదీ చేసినటువంటి ఈ మెయిన్ పాయింట్, విపక్షము బలహీనముగా ఉండటం అనే విషయానికి వస్తే, ఎస్, ప్రజల యొక్క గొంతుక విపక్షం వినిపించాలి, మీడియా వినిపించాలి. కానీ ఈరోజు మీడియా ఎప్పుడూ లేని రీతిలో విపక్షాన్ని నిందిస్తూ ఉంది. విపక్షము మీడియా ఒకే రకంగా ఉండేటటువంటి ట్రెండ్ ఉంటుంది జనరల్గా ప్రజాస్వామ్య దేశాల్లో. కానీ ఎందుకు అలా ఉంది అంటే, విపక్షం ఎత్తుకున్నటువంటి ప్రతి అంశం దేశానికి అనుకూలత కంటే వ్యతిరేకంగా ఉంది. ఇది కొంచెం బుర్రపెట్టి ఆలోచించే ఏ ఒక్కడికైనా అర్థమవుతుంది. నేను భారతీయుడిని అనే భావన ఉన్న ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. మంచి మంచి సంస్కరణలు వ్యతిరేకిస్తారు, రైతులకు చట్టాలు వ్యతిరేకిస్తారు, మానవతా దృక్పథంతో సిఏఏ వ్యతిరేకిస్తాము, దేశాన్ని భద్రతలోకి తీసుకువెళ్ళేటటువంటి ఎన్ఆర్సీ వ్యతిరేకిస్తాము, అందరినీ ఒకే చట్టం కిందకి తీసుకొస్తాము అని కామన్ సివిల్ కోడ్ని తీసుకొస్తామంటే వ్యతిరేకిస్తాము. ఇట్లా రకరకాల కోణాల్లో విపక్షం అనేది ఈ దేశానికి వ్యతిరేక భావనలతోనే ఉన్నది. తద్వారా ప్రజలు కూడా డిసైడ్ అయిపోతూ ఉన్నారు. ఇక్కడ మోదీ పట్ల కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ, ఎందుకంటే యాంటీ ఇంకంబెన్సీ ఉంటుంది కదా, అయినప్పటికీ కూడా ఆప్షన్ లేక మళ్ళీ మోదీకి ఓటేసే పరిస్థితి కూడా ఉంది కొన్ని చోట్ల. ఇది ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి అంటే. పైగా ఇక్కడితో ఆగుతోందా ఈ విపక్షము అంటే, మతపరమైనటువంటి రిజర్వేషన్లు అంటారు, రాజ్యాంగ విరుద్ధం కదా అది. కులగణన అంటారు, అది హిందువుల్ని విడగొట్టడం కదా. ఏది జరిగినా శాస్త్రీయంగా జరగాల, ఒక పద్ధతి ప్రకారం జరగాల. ఏదో ఒక పెను తుఫాను వచ్చి పడిపోయేటట్లుగా జరగకూడదు కదా. ఏది ఆంధ్ర తెలంగాణ విభజించినట్లు. సో ఈ విషయాలన్నీ కూడా మనం అబ్జర్వేషన్లోకి తీసుకుంటే మనకి కూడా ఒక వెలితి ఉంది, బలమైన విపక్షం ఈ దేశానికి లేదు అని. అట్లీస్ట్ 2024లోనైనా మళ్ళీ మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రియాశీలకంగా ఈ విపక్ష పార్టీలు ఇండియా అలయన్స్గా ఉంటుందా లేకపోతే ఇంకో రూపాంతరం చెందుద్దా తెలియదు, కానీ ఒక క్రియాశీలకంగా విపక్ష పాత్ర పోషిస్తాయి ఈ పార్టీలు అని నమ్ముదాం, ఆశిద్దాం.